నీ లవ్వు ఫ్రెష్, నీ లవ్వు ఫ్రెష్, నీ కిస్సు ఫ్రెష్, నీ కిస్సు ఫ్రెష్, నీ మనసు ఫ్రెష్, నీ మనసు fresh. Hundred percent hundred percent life long life long ఫ్రెష్గా ఫ్రెష్గా ఫ్రెష్ లవర్స్గా ఉండాలంటే మనమిద్దరం మనమిద్దరం ఫ్రెష్గా ఉండాలంటే కామాన్ని అదుపులో పెట్టుకోవాలి, కామాన్ని అదుపులో పెట్టుకోవాలి. తొందరపడి తొందరపడి కోర్కెలు, యవ్వన కోర్కెలు తీర్చుకుంటే కామాగ్నిలో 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 ప్రేమ కాలి బూడిదైపోతుంది. కామాగ్నిలో ప్రేమ కాలి బూడిదైపోతుంది. అందుకే నేను చెప్పినట్టు నేను చెప్పినట్టు ఫ్రెష్గా ఫ్రెష్గా నిండు నూరేళ్ళు, ఫ్రెష్గా నిండు నూరేళ్ళు పవిత్రంగా ప్రేమమయమై ఉందాము మనమిద్దరం, ఉందాము ఉందాము మనమిద్దరం.